Anganwadi Tech YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి, పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ని చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి ముఖ్య అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో బాల సంజీవిని యాప్లో పిల్లల ఆధార్ నెంబర్ స్థానంలో తల్లిదండ్రుల లేదా వారి బంధువుల యొక్క ఆధార్ నెంబరు వేసి ఉంటామన్నమాట. ఒక్కొక్కసారి మనం కంగారులో మర్చిపోయి అవి మదర్ ఆధార్ ప్లేస్లో కాకుండా మదర్ ఆధార్ను లేదా బంధువుల ఆధార్ నెంబర్ని పిల్లల ఆధార్ నెంబర్ ప్లేస్లో అయితే వేసి ఉంటాం అన్నమాట. సో అలాంటి వాటిని మనం ఏ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు అనేది, మనము రిమూవ్ చేస్తారు అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దామండి. దయచేసి ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. బాల సంజీవని యాప్ అయితే ఇట్లా ఉంది కదండి. మనం ఇక్కడ చూస్తే ఇక్కడ చైల్డ్ ఆధార్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ చైల్డ్ ఆధార్ నెంబర్ మాత్రమే వేయాలన్నమాట. ఎవరికైతే పిల్లలకి ఆధార్ నెంబర్ అయితే వచ్చి ఉంటుందో వాళ్ళ నెంబర్ మాత్రం ఇక్కడ వేయాలి. లేదంటే ఆధార్ నెంబర్ లేని పక్షంలో మనము మదర్ ఆధార్తో మనము మదర్ ఆధార్ నెంబర్ వేసి చైల్డ్ ఆధార్ నెంబర్ని మనము ఖాళీగా పెట్టి మనము సబ్మిట్ అయితే చేస్తాము. ఒక్కొక్కసారి మదర్ ఆధార్ని లేదా వారి బంధువుల యొక్క ఆధార్ని మనము ఇక్కడ వేస్తున్నామని చెప్పేసి చైల్డ్ ఆధార్లో వేసి మనము కొన్నిసార్లు వేసి సబ్మిట్ చేస్తామండి. ఇలా సబ్మిట్ చేయడం వలన వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఒకవేళ తల్లి ఆధార్ని మనము చైల్డ్ ఆధార్లో వేసి మనము సబ్మిట్ చేసామనుకోండి, తర్వాత ఆ మదరు కొద్ది రోజుల తర్వాత ప్రెగ్నెంట్ లేదా లాక్టేటింగ్ అయిందనుకోండి, అప్పుడు మనము రిజిస్ట్రేషన్ చేస్తే ఆధార్ ఆల్రెడీ ఎగ్జిస్ట్ అని చెప్పేసి ఆధార్ ఆల్రెడీ మీ మన సెంటర్లోనే ఉందని చెప్పి చూపిస్తుంది అనమాట. ఎందుకంటే మనము చైల్డ్ ఆధార్ని ఆధార్ ప్లేస్లో మదర్ ఆధార్ని వేసాం కాబట్టి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, వస్తున్నాయి కూడా అన్నమాట కొందరు వేసిన చోట. సో అలా రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, ఎవరైతే మదర్ లేదా బంధువుల ఆధార్ నెంబర్ని చైల్డ్ ఆధార్ నెంబర్ ప్లేస్లో వేసినారో అలాంటి వాటిని మనము లిస్టునైతే మనము మన ప్రాజెక్ట్ ఆఫీస్కి ఇవ్వాలన్నమాట. అంటే ఆ పిల్లలు ఎవరు ఏమనేది అలా ఆ పిల్లల పేర్లు ఇచ్చినామంటే మనము మన ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఏ పిల్లవానికైతే మదర్ లేదా బంధువులు వేసినామో ఆ ఆ పేరుని మనము ప్రాజెక్ట్ ఆఫీస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన బాల సంజీవని డాష్ బోర్డ్లో నేమ్ వైజ్ రిపోర్ట్లో తీసుకొని అక్కడ ఏ పేరు ఉందో ఆ పేరుకు సంబంధించి ఈ ప్రొఫార్మా కనిపిస్తుంది కదండి, ఈ ప్రొఫార్మా, ఆ ప్రొఫార్మాలో మనము అన్ని పేర్లన్నీ తీసుకొని మనము డైరెక్టరేట్ లేదా పీడీ ఆఫీస్కి పంపిస్తే వాళ్ళు డైరెక్టరేట్కి పంపించి మనకు చైల్డ్ యొక్క ఆధార్ ప్లేస్లో మళ్ళీ మనం ఎడిట్ చేసుకోవడానికి లేదా ఒకవేళ మీరు ఆధార్ చేసి వేసినది డిలీట్ చేయడానికి ఆప్షన్ అయితే ఇస్తారంట మనకి. సో మనం ముందుగా ఈ పేర్లన్నీ ఎవరైతే చైల్డ్ ఆధార్ ప్లేస్లో మదర్ లేదా రిలేటివ్స్ ఆధార్ నెంబర్లు వేసి ఉన్నారో అవన్నీ కూడా మనమైతే మొదటగా కలెక్ట్ చేసుకోవాలండి. మనం ఈ పేరు ఇచ్చినామంటే మనం ప్రాజెక్ట్ ఆఫీస్లో వాళ్ళు డాష్బోర్డ్లో లాగిన్లో ఈ ప్రొఫార్మ్ ఉంది కదండి, మండల్ నేము, సెక్టారు, సచివాలయం కోడు, సచివాలయం name, centre code, centre name ఇవన్నీ వస్తాయండి. మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే బెనిఫిషరీ కోడ్ కూడా వస్తుందన్నమాట. బెనిఫిషరీ కోడ్, ఈ కోడ్ ఇవన్నీ సమ్మ ఈ ప్రొఫార్మాలో మనము డైరెక్టరేట్ వారికి లేదా పీడీ ఆఫీస్ వారికి ఇచ్చారంటే వాళ్ళు మనకి ఈ నెంబర్కి సంబంధించి ఆ చైల్డ్ దగ్గర మనకు ఎడిట్ ఆప్షన్ లేదా ఆ ఆధార్ నెంబర్ని డిలీట్ చేయిస్తారు. మళ్ళీ మనం ఎడిట్ లేదా మళ్ళీ ఎంటర్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనము ఖచ్చితంగా ఈ చైల్డ్ ఆధార్ ప్లేస్లో మదర్ ఆధార్ వేసిన వాళ్ళు మాత్రము వాళ్ళు ఖచ్చితంగా మనము ఈ లిస్ట్ అయితే తీసుకోవాలి, తీసుకొని వాళ్ళకి పంపించాలి. లేదంటే భవిష్యత్తులో అదే మదర్ ప్రెగ్నెంట్ లేదా లాక్టేటింగ్ అయిందనుకోండి, మళ్ళీ మనము బాల సంజీవనిలో రిజిస్టర్ చేస్తే అవ్వవు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆధార్ను చైల్డ్కి వేసి ఉన్నాం కాబట్టి ఆ బెనిఫిషరీ ఆధార్ ఆల్రెడీ ఈ ఫలానా మీ సెంటర్లోనే ఉంది అని చెప్పి వస్తుందన్నమాట. అప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం లేకుండా ఒకవేళ ఆ విధంగా మీరు వేసుకొని ఉంటే అలాంటి పేర్లను మాత్రం మనమైతే లిస్ట్ చేసుకొని మన ప్రాజెక్ట్ ఆఫీస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆ ప్రొఫార్మాలో మన పీడీ ఆఫీస్ లేదా డైరెక్టరేట్ వారికి మెయిల్ చేయడం జరుగుతుందన్నమాట. అప్పుడు వాళ్ళు మనకు యాప్లో ఇక్కడ ఇక్కడ మనకు ఎడిట్ ఆప్షన్ కానీ ఇక్కడ ఎడిట్ ఆప్షన్ కానీ లేదా ఈ ఆధార్ నెంబర్ని డిలీట్ చేస్తే మళ్ళీ మనము ఇక్కడ ఎంటర్ చేసుకొని మళ్ళీ మనము ఒకవేళ చైల్డ్కి ఆధార్ వస్తే వాళ్ళది, లేదంటే చైల్డ్ ఆధార్ కాకుండా మదర్ ఆధార్ని మదర్ ప్లేస్లో ఆధార్ నెంబర్ ఆఫ్ మదర్ ప్లేస్లో వేసి సబ్మిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ తోటి అంగన్వాడీ టీచర్లకి షేర్ చేయండి. Thank you.